తొమ్మిది చందక సూరిబాబు గారు, చందక తాతారావు, లంక సుబ్రహ్మణ్యం, శాసపు ప్రసాద్, బండారు సురేష్, వెలుతూటి సత్యబాబు, తూము రమణ, ద్వారంపూడి గణేష్, మండల రమణ,
అది అలాగే
మండల రమణ, కడియాల ప్రసాద్, ఆదిరెడ్డి శివ, బూడి సత్యబాబు, పాల్గుడి గంగరాజు గారు,
అటే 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 రెండు
మరాఠీ శ్రీరామ్, మస్తానవల్లి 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 రెండు సంతోష్ సంతోష్ వెంకన్న వెంకన్న కాకర చంద్రం
అంత మాట స్విచ్ ఆఫ్ చేశారు.
గణేష్.
మంత్రి డేర్బాబు గారికి గణేష్ గారు.
గేదెల నాగబాబు, పిడిగి సుబ్రహ్మణ్యం, శంకర మణికంఠ, లావేటి దుర్గాప్రసాద్, లావేటి వెంకటరమణ, సరికొండ విష్ణు, K Veerababu, K Manikanta.
పెద్దలు గౌరవనీయులు తెలుగుదేశం పార్టీలో యువత తెలుగుదేశం పార్టీలో ప్రధానంగా జాయిన్ అవడానికి కారణం మన గొర్రెల అజయ్ గారిని రావాల్సిందిగా కోరుతున్నా, కర్రి మోహన్ సాయి గారిని రావాల్సిందిగా కోరుతున్నా, బూడి మహేష్ గారిని రావాల్సిందిగా కోరుతున్నా, ధనాల వంశీ గారిని రావాల్సిందిగా కోరుతున్నా, ధనాల మున్నా, జోబా Siddhu, Y Durganagu, N Yashwanth, G Shiva, G Praveen Kumar Kumar.
ఓకేనా? ఒకసారి
రాము, వెళ్ళిపో.
ఒకసారి చూడండి.
సంతోషడానికి వెళ్ళిపో.
చంద్రం. ఓకేనా? ఓకే సార్.
మరొక మారు ఇవాళ పార్టీలో జాయిన్ అయిన వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ మీ అందరూ ఇరవై రోజులు కష్టపడి పనిచేసి మే పదమూడు జరిగే ఎన్నికల్లో మనం విజయం సాధించాం. ఎందుకంటే ఇందులో నైంటీ ఫైవ్ పర్సెంట్ యువతే ఉన్నారు ఇవాళ జాయిన్ అయిన వాళ్ళు. కాబట్టి మీ అందరూ మీ శక్తి అంతా ఉపయోగించి, మీ శక్తియుక్తులని ఉపయోగించి పార్టీ విజయాన్ని కృషి చేయమని కోరుతా ఉన్నా.